డిప్యూటీ
నేను నేను వీళ్ళ మాదిరి పేటిఎం బ్యాచ్ కాదు.
నేను పేటిఎమ్మా?
నేను నేనేమి
హలో, పవన్ పవన్ కళ్యాణ్ అభిమాని.
నేను నిజంగా
ఆగాలి, ఆగండి, ఒక ఒక నిమిషం నేను మాట్లాడతా, నేను ఒకసారి మాట్లాడతా.
అభిమానిమేమో. నువ్వు ఇప్పుడు అభిమాని, పవన్ కళ్యాణ్.
నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, ఒక విను, పవన్ కళ్యాణ్ అభిమాని నేను పేటిఎం బ్యాచ్ అంటున్నావు కదా, నా సొంత నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డికి?
నేను ఒకటి చెప్తాను, నేను ఒకటి చెప్తాను. ఎవరికి ఎవరు నేనేం చేశాను చెప్తా, నేనేం చేశాను చెప్తా.
నేను పవన్ కళ్యాణ్కి ఏం చేసాను చెప్తా. ఏం చేసావు చెప్పు, చెప్పు,
నేను ఏం చేయలే. ఉండు ఉండు ఇదే ఉండు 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 ఉండు
చెప్పు, ఏం చేసావు? జగన్మోహన్ రెడ్డి అభిమాని ఎలా ఉంటాడో పవన్ కళ్యాణ్ అభిమాని ఎలా ఉంటాడో చూపిస్తా. నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డికి?
నేను జగన్మోహన్ రెడ్డి అభిమాని ఏం చెప్పారా?
ఏం చేసావు?
ఏం చెప్పారు?
ఏం చేసావు? ఏం చేసావు చెప్పు.
ఏం చెప్పారు చెప్పు. జగన్మోహన్ రెడ్డి, నేను జగన్మోహన్ రెడ్డి అభిమానిని చెప్పుకోనికి ఎంతో మంది ఎంతో మంది నాయకులను కాపాడాడు, ఎంతో మందిని కాపాడాడు.
పేటిఎం బ్యాచ్ అని ఎవరిని అంటారు? పేటిఎం అని మనల్ని అంటాం కాదు, పేటిఎం బ్యాచ్ అని ఎవరు? ఐదు రూపాయల బ్యాచ్ అని ఎవరంటారు?
గ్రౌండ్ క్లియరెన్స్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే ప్రతి పేదవాడు బాగుండాలా, ప్రతి పార్టీ పార్టీ చూడొద్దు, రాజకీయం చేయొద్దు, ప్రతి వాడికి అర్హుడు ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమం అన్న అని ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళు మాత్రం పార్టీ చూస్తున్నారేంటి? కాదు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాజకీయాలు చేస్తుందా?
ప్రతి ఒక్కడు బాగుండాలని ఆలోచించాడు. అండ్ ఇలాంటి వాళ్ళు టేక్ డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఆయన మీద విషయాలు చిల్లి, ఆయన
కనీసం
ఇవన్నీ వద్దు, నువ్వేం చేసావు నేనేం చేశాను.
మీద లేనిపోయినటువంటి ఆయన మీద విష ప్రచారం చేసి, ఆయన మీద లేనిపోని అబద్ధాలు చెప్పి, ఆయన మీద లేనిపోని కుట్రలు చేసి ఎన్నెన్నో మాట్లాడి ఎన్నెన్నో విధాలుగా
కనీసం ప్రెస్ మీట్ లో మాట్లాడటమే రాదు కదా.
కుట్ర కాదు, అది వాస్తవం.
ఈరోజు పాలిటిక్స్ చేస్తున్నారు. ఈ రోజు మొత్తము ఒకరి మీద ఓడిపోతే ముగ్గురం కలిసి విడిపోతే ఓడిపోతామనే భయం పుట్టించినాడే జగన్. అది జగన్మోహన్ రెడ్డి విజన్, అది జగన్మోహన్ రెడ్డి తాలూకా. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నేను చెప్తానా, ఆ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నెంబర్ వన్
ఆయనకి పరిపాలన చేత కదబ్బా, నీకు తెలీదు, పరిపాలన చేత కాదు. ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తా, నేను మాట్లాడిస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు పరిపాలన చేత కాదో నేను మాట్లాడతా.
అవి మూడేళ్ళ అభివృద్ధిలో చేసినాడు,
జగన్ జగన్మోహన్ రెడ్డి ఒక అద్భుతమైన ఒకసారి నేను మాట్లాడుతాను నేను మాట్లాడతాను కాదు కాదు అదేమొద్దు, నేను ఒక మాట చెప్తానబ్బా. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతావు?
ఉండవు.
నేను జగన్మోహన్ రెడ్డికి ఒకప్పుడు నేను అభిమానినే. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గురించి ఒక డైలాగ్ కూడా చెప్పాను నేను. అప్పుడు ఆయన ఫస్ట్ లో నిలబడినప్పుడు నేను పొగిడా జగన్మోహన్ రెడ్డిని, ఎందుకంటే వాళ్ళ నాన్నగారి వారసత్వం, వాళ్ళ వాళ్ళ నాన్నగారి రాజకీయ విజ్ఞత ఉంటుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డిని మేము కూడా పొగిడాం. ఆధునిక ఆంధ్ర నిర్మాత, బలహీన వర్గాల అభ్యున్నతి విధాత అని చెప్పి మేము కూడా ధ్వనాలు పెట్టాం వినబ్బా.
ఏం తక్కువ చేశాడు బాబు మీకు?
కానీ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గౌరవించాం. ఆయన చేసిన తప్పు ఏంటో చెప్తా, అవన్నీ మాట్లాడకూడదు, అదేమన్నా అవి వినకు నువ్వు. ఆయన చేసిన తప్పు ఏంటంటే ఎక్కువ ప్యాలెస్ లో భజన్ బ్యాచ్ని పెట్టుకుని సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని అభివృద్ధిని వదిలేసి గాలికి వదిలేసి వాళ్ళు చెప్పిన మాటలు విని పరిపాలన ఎలా చేయాలో కూడా వాళ్ళు చెప్తే వాళ్ళ మాటలు విని నూట డెబ్బై మందిని సలహాదారులను పెట్టుకుని పాడైపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని రోడ్లు బాగుండకుండా చేశాడు, ఫ్యాక్టరీలు తేవడం మానేశాడు, అభివృద్ధి చేయడం మానేశాడు, బిడ్డల భవిష్యత్తుని గాలికి వదిలేశాడు. కాబట్టి ఈవేళ అతను అతపాతాలకు వెళ్ళిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తప్పు కాదు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి బ్యాచ్ అన్నా నువ్వు గొప్పోడు అన్నా, నువ్వు దేవుడు అన్నా, నువ్వు లేవన్నా, నీ ఫోటో ప్రతి ఇంట్లో ఉందన్నా అని చెప్తే ఆ భజనకి అలవాటు పడిపోయి ఆ భజన నీలకే నువ్వు కూడా నమ్మేవు కదా.
ఇన్నాక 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 ఏమన్నావు? జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి చేత కాదని నువ్వు అనేవాళ్ళు కదా.
అవునబ్బా, ఎట్లా చేత కాదు నిజంగానే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నావు, మళ్ళా ఎవరో ఎవరో ద్వారా జగన్మోహన్ రెడ్డి నష్టపోయినా నమ్ముతున్నావు.
ఇప్పుడు ఏం పొగిడాను? జగన్మోహన్ రెడ్డి
జగన్మోహన్ రెడ్డి ఏమంత ఆషామాష తమాషా కాదు. ఆయన ఒక విజనరీ నాయకుడు.
ఏది
ఆయనకు ఎవరు మాటల్లో నమ్మడు.
నాయకులే మరి తల్లికి తల్లికి చెల్లికి ఏం చేశారు?
ఆయనకు ఆయన సొంతంగా ఎవరు
తల్లి చెల్లి
ఎందుకు వదిలేశారు?
కుటుంబం గురించి నువ్వు మాట్లాడు, ఏ
ఇక్కడ మాట్లాడకూడదు,
ఓ ఫ్యామిలీని ఎందుకు వదిలేశాడు?
కుటుంబం గురించి మాట్లాడకు బాగుండదు.
అలా కాదండి,
కుటుంబం గురించి
అవి మాట్లాడకూడదు, అవి అవి అట్లా చూపించకూడదు.
అలా పార్టీలో ఉన్నవాళ్ళే మాట్లాడు
ఏదేమైనా
మాట్లాడదు బాగుండదు.
మాట్లాడు అంతే.
జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కావాలంటే ఒక నిమిషం,
కుటుంబం గురించి మాట్లాడకు.
కుటుంబం కాదు మరి ఏం చేశాడు అన్న?
కుటుంబం గురించి ఎత్తితే మేము
ఆ కుటుంబం
రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు
గెలిపించిందా ఆవిడ షర్మిలమ్మ. షర్మిలమ్మ గెలిపించింది, పాదయాత్ర చేసి గెలిపించింది ఎవరు? అలాగా
ఎవరు
ఇప్పుడు ఇప్పుడు షర్మిలమ్మ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏంటది
గెలిపించింది జైలుకి వెళ్తే, జైలుకి వెళ్తే గెలిపించింది
వదిలేండి అబ్బా. ఏదేమైనా
నువ్వు ఇప్పుడు ఎందుకు అవన్నీ తీసి ఎందుకు చూపిస్తున్నావు?
ఏదైనా ఏమండి, ఏదైనా మేము జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకునేది ఏంటంటే ప్రజల పక్షాన్ని నిలబడండి, మా పక్షాన్ని నిలబడండి. అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఎక్కడైనా సామాన్య ప్రజలకు అన్యాయం జరిగితే పోరాటం చేయండి, మీరు వచ్చి అసెంబ్లీలో ప్రశ్నించండి, ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడండి. భవిష్యత్తులో మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారు.
ఈయన ముందనే చెప్పాలా, రెండు వందల కుటుంబాలు ఈ రోజు మా పులివెందులకు సంబంధించిన కుటుంబాలు, మా కడప జిల్లా పుట్టించిన కుటుంబాలు ఫ్యాక్షన్ ఆపి జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షన్ లేకుండా చేస్తే, ఫ్యాక్షన్ దాన్ని నీళ్లు చల్లి ఫ్యాక్షన్ లేపి ఫ్యాక్షన్ చేసి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను నాయకులను ఎక్కడే కానీ తిరగనీయకుండా భయభ్రాంతులకు గురి చేసి సామాన్యమైన వాళ్ళను ఎంతో ఎంతో ఇబ్బంది పెట్టి వాళ్ళు పాపం నరకయాతన పడుతున్నారు. ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈడ.
అదే జగన్ సీఎం
ఏదైనా ఉన్నాను
ఆ ఇలాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈడ.
ఉన్నప్పుడు ఒక దళితుని చంపారు, ఒక డ్రైవర్ని, ఒక దళితుని చంపారు.
ఒక కార్యకర్తలను ఒక
మరి ఏం చేశారు జగన్?
నేను నేను
కార్యకర్తలను ఒక
ఆ దాటి సుధాకర్
సబ్జెక్ట్ మాట్లాడుతున్నా.
ఇబ్బందులు పెట్టి ఈ రోజు ఎవరు లేరు, దిక్కు దిశానం లేరు.
దాటి సుధాకర్ చంపారు. అదే ఒక డ్రైవర్ని ఎక్కడ రాజా మింగులో, రాజా మింగులో మరి ఏం చేశారు?
ఒక పల్నాడులో ఒక పల్నాడులో సంపుతే దిక్కు దిశానం లేదు. ఒక పల్లె ఒక కల్లె ఒక సంపుతే దిక్కు లేదు.
అందుకే డ్రైవర్ని బాడీని ఇంటికి పంపించారు, ఒక దళితుల బాడీని.
ఫ్యాక్షన్ ఆపి ఎవడో ఎక్కడో జరిగింది.
కాదబ్బా,
ఈ రోజు జిల్లాల జిల్లాల మండలాల మండలాల్లో జరుగుతున్నాయి ఆ హత్యలు, రాజకీయాలు.
ఏది జరుగుతున్నాయి ఇప్పుడు?
ఏడైనా ప్రోటోకాల్ ఉందా?
అధికారం ఎవరి సొత్తు కాదు, అది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ.
ఆ సరే సరే బా సరే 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 న్యాయం గురించి మాట్లాడదాం, న్యాయం గురించి మాట్లాడదాం.
అధికారం అనేది శాశ్వతం కాదు. నీకు అన్యాయం జరిగితే నీకు అన్యాయం జరిగితే ఇంకో విను వినబ్బా, ఎక్కడ అన్యాయం జరిగితే ప్రజలు గుర్తిస్తారు. రేపొద్దున ఫ్యూచర్ లో వారి భవిష్యత్తును నిర్ణయించేది ప్రజలే. కాబట్టి నీ పని నువ్వు చేసుకుంటావు, నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రజల పక్షాన్ని ఉండి పోరాటం చేయి. ప్రతిపక్ష నాయకుడిగా గెలువు ఫస్ట్. ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల మన్నలను గెలవాలి జగన్మోహన్ రెడ్డి, అది మేము కోరుకుంటున్నాం. నీ ఒక్కరి మన్నలు కాదు, మా మన్నలు కూడా పొందాలి
మా వాడు ప్రతిపక్ష నాయకుడేం కాదు.
కాదా? ఇంక వదిలేండి అబ్బా, దాని గురించి మాట్లాడటం.
మా దృష్టిలో అయితే
కాదండా
మా వాడు ప్రతిపక్ష నాయకుడు అయితే కాదు. మా వాడు ఇత రియల్ హీరో నాయకుడు మావాడు.
ఆ, ఇగో మావాడికి మావాడికి మావాడికి
నువ్వు మాట్లాడు.
నేను వద్దు, వేస్ట్ వేస్ట్
ఎవరో ఒకరు మాట్లాడు సార్.
ఆ, ఏం మాట్లాడాలి, మాట్లాడ మాట్లాడాలి మాట్లాడాలి.
అంటే అనవసరమైన ఆర్గ్యుమెంట్.
వీళ్ళందరూ ట్రోలింగ్ చేస్తున్నారు ఎక్కువ జగన్మోహన్ రెడ్డిని. అడగాలి వీళ్ళందరినీ ఇప్పుడు.